బై ఎలక్షన్ వచ్చిన తర్వాత అప్పుడు నేను పార్టీకి దూరమే ఉండడం జరిగింది. అప్పుడు కేసీఆర్ గారు ఫోను ద్వారా నన్ను పిలిపించుకొని మన పార్టీ మన అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలి, దళిత బంధు పథకాన్ని ప్రవేశపెడతాను, దళిత బంధు పథకంలో నీ పాత్ర క్రియాశీలకంగా ఉండాలి, నువ్వు చాలా నీకు మంచి పేరున్న తమ్ముడు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా నీకు మంచి నేమున్నది, నువ్వు మన పార్టీ గెలుపు కోసం పనిచేయాలని ఆదేశించగా అప్పుడు కేసీఆర్ మాటను అందుకొని పార్టీ గెలుపు కోసం శక్తి వంచన లేకుండా ప్రతి గ్రామం తిరిగి, నియోజకవర్గంలో ప్రతి గ్రామం తిరిగి పార్టీ కోసం ఎంతో కృషి చేయడం జరిగింది, ఎన్నో ఓట్లు తెచ్చిపెట్టడం జరిగింది, ప్రజల కాళ్ళు ఏళ్ళు మొక్కి పార్టీ గెలుపు కోసం పనిచేయడం జరిగింది. కానీ స్వల్ప మెజార్టీతో మన అభ్యర్థి ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత ఇక అప్పుడు బై ఎలక్షన్లలో బీజేపీ పార్టీలో కలిసిన వ్యక్తులను పదవులు ఆశ చెప్పి పదవులు ఇచ్చి ప్యాకేజీలు ఇచ్చి అన్ని విలా అన్ని విధాలుగా వాళ్లకు అన్ని విలాసాలు అన్ని విలాసాలు చేకూర్చి అప్పుడు బై ఎలక్షన్లలో బీజేపీ పార్టీలో చేరిన వ్యక్తులను పది రూపాయి నెత్తి మీద పెడితే పావుల కమ్ముడు పోని వ్యక్తులను పార్టీలో చేర్చుకోవడం జరిగింది. అయినా కూడా మేము ఓపిక పట్టి మాకు ఎప్పుడోసారి టీఆర్ఎస్ పార్టీ ద్వారా మాకు ఏదో అవకాశం వస్తుంది, న్యాయం జరుగుతుందని వేచి చూసినాం. కానీ తర్వాత మా నెత్తి మీద తాటిపండు పడ్డట్టుగా ఈ కౌశిక్ రెడ్డి అనేట ఆయన ఎమ్మెల్సీగా వచ్చింది. ఎమ్మెల్సీగా వస్తే ఆయనకు నాకు పెద్ద పరిచయం లేదు, ఆయనకు నాకు పెద్ద సఖ్యత లేదు, నేను ఎప్పుడు కూడా ఆయన ఆకిట్లకు అడుగు పెట్టలేదు. కానీ ఆయన ఒకరోజు ఉన్నట్టుండి మూడు నెలల కింద మూడు నెలల కింద ఒకరోజు ఉన్నట్టుండి రామస్వామన్న నువ్వు మా ఇంటికి రా, నీతోటి మాట్లాడేది ఉన్నదని నన్ను పిలుచుకోవడం జరిగింది. నన్ను పిలుచుకుంటే మన నాయకుడు కదా, ఏం పని మీద పిలుస్తాడో మన పార్టీ మన నాయకుడు ఎమ్మెల్సీ గారని గౌరవించి హుజురాబాద్లో ఉన్న కౌశిక్ రెడ్డి ఇంటికి నేను పోవడం జరిగింది ఒక్కనే. అక్కడ ఈ కౌశిక్ రెడ్డి అన్నట్టు ఆయన ఈ కుల అహంకారి, ఈ కుల గజ్జున్న ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి నన్ను లోపలికి పిలుచుకొని, ఏమిరా నేను ఎమ్మెల్సీ అయిన కాడ నుంచి నువ్వు నా దగ్గరికి వస్తలేవు, సర్పంచులు ఎంపీటీసీలు అందరూ కూడా నా చుట్టూ తిరుగుతారు, నువ్వు వస్తలేవు, నువ్వేమనుకుంటున్నావురా, నువ్వు నాకు దూరంగా ఉంటాను, ఏదో బీజేపీ పార్టీ ఏదో కాంగ్రెస్ పార్టీ వేరే పార్టీలో పోతానని అంటానవాట. బిడ్డ నువ్వు ఏదన్నా నిర్ణయం తీసుకుంటే ఏదన్నా నిర్ణయం కనుక తీసుకుంటే నీ ఇంట్లో గంజాయి పెడతా, డ్రగ్స్ పెడతా, నీ నీ ఇంట్లో మదక ద్రవ్యాలు పెట్టి నిన్ను కేసులలో నూకి నిన్ను పొట్టు పొట్టు అన్నిత బిడ్డ ఎక్కడన్నా దొరకబట్టి అని నన్ను విపరీతంగా భయపెడుతూ నన్ను పురుష పదజాలంతో ఎన్నో విధాలుగా నన్ను అవమానించడం, నన్ను అత్యంత బాధించడం జరిగింది. దీనికి కలత చెందిన నేను మూడు నెలల నుంచి కూడా బోయినపల్లి వినోద్ కుమార్ గారికి, అయ్యా మరి ఇట్లా జరిగింది, మా పా మా పరిస్థితి మా ప్రాంతంలో మా కాన్స్టిట్యున్సీలో మా పరిస్థితి ఇట్లున్నది, మాకు న్యాయం చేయాలి, ఇతని వల్ల భయం ఉన్నది. రెండు వేల నాలుగు నుండి పార్టీ పార్టీలో మేము క్రియాశీలకంగా పనిచేసి పార్టీ ఎదుగుదలలో మా పాత్ర ఉన్నది.